వివాదాలకు దూరంగా సినిమాలు చేసుకుంటూ ఫ్యామిలీ లైఫ్ ని గడుపుతూ ఉండే స్టార్ హీరో మహేష్ బాబు గారు మీడియాలో కూడా కనిపించడానికి ఆయన పెద్దగా ఇష్టపడరనే చెప్పాలి. అయితే షూటింగ్స్ గనక లేకపోతే ఇంట్లో ఉండడం లేదా ఫ్యామిలీని తీసుకొని ఇంటర్నేషనల్ వెకేషన్ అంటూ వెళ్లిపోతూ ఉంటారు. అలా ఇటు వ్యక్తిగత జీవితాన్ని అటు ప్రొఫెషనల్ లైఫ్ ని రెండింటిని ఎంతో అద్భుతంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చే మన star hero prince Mahesh Babu గారు ఎప్పుడూ ఎలాంటి వివాదాల్లో కానీ వివాదాస్పదమైన సంఘటనలో కానీ లేకుండా ఉంటారు. అలాంటి ఆయన ఊహించని రీతిలో అనుకోకుండా ఓ వివాదంలో ఇరుక్కున్నారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు పెద్ద సెన్సేషన్ నే క్రియేట్ చేసింది. మరి ఇంతకీ ఏం జరిగిందన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సాధారణంగా చూసుకున్నట్లయితే నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో బ్రాండ్ అయిన కంపెనీస్ లోని ప్రమోషన్స్ లో పెద్ద పెద్ద స్టార్ హీరోలని హీరోయిన్లని వాడుకుంటూ ఉంటారు. అలాంటి ఇంటర్నేషనల్ మరియు నేషనల్ బ్రాండ్స్ కి కనుక స్టార్ హీరోలు హీరోయిన్లు ప్రమోట్ చేస్తే వాళ్ళ మార్కెటింగ్ బాగా పెరిగిపోవడం, పైగా సేల్స్ ఎక్కువగా వస్తాయి అన్నది వాళ్ళ ప్రమోషన్ లో ఉండే ఓ భాగం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ముఖ్యంగా మన Tollywood ఇండస్ట్రీలోని ఎందరో స్టార్ హీరోలు కేవలం సినిమాలతో మాత్రమే కాకుండా ఎన్నో కంపెనీస్ కి బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాంటి వారిలో మన ప్రిన్స్ మహేష్ బాబు గారు కూడా ఒకరు. బ్రాండ్ అంబాసిడర్ గా ఆయన ఇప్పటికే ఎన్నో కంపెనీస్ కి ప్రమోట్ చేసుకుంటూ వచ్చిన ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే ఆ మధ్య కాలంలో ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన శ్రీ సూర్య డెవలపర్స్ కి కూడా మహేష్ బాబు గారు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించారు. ఇదిలా ఉంటే అలా చెప్పుకునే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ ఒక ఫేక్ కంపెనీ అని ఒకటి కాదు రెండు కాదు దాదాపు వంద కోట్లకు పైగా వసూలు చేసి ఎంతో మంది కస్టమర్లని మోసం చేసింది అన్న విషయం అప్పట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అంతేకాదు, లక్షలు కోట్ల పెట్టుబడి పెట్టిన ఎంతో మంది కస్టమర్లు ఆ కంపెనీని స్టార్ హీరో మహేష్ బాబు గారు బ్రాండ్ ప్రమోటర్ గా ఉండడం, ఆయన ప్రమోట్ చేయడంతో ఆయన్ని చూసి అది సరైన కంపెనీ అని నమ్ముకొని దాంట్లో లక్షలు కోట్లు పెట్టామని తమ డబ్బంతా పోయింది, నష్టపోయాము అంటూ వాళ్ళందరూ కన్నీరు మున్నీరు అయిన వైనం. పైగా ఆ కంపెనీపై కేసు కూడా పెట్టారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించడంతో ఈ కంపెనీ కేసు వ్యవహారాలు చూసుకుంటున్న ఈడీ మన ప్రిన్స్ మహేష్ బాబు గారికి కూడా నోటీసులు అందించినట్లుగా తెలుస్తోంది. పైగా ఈ కంపెనీ బ్రాండ్ ప్రమోషన్ కి మహేష్ బాబు గారు దాదాపు ఆరు కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకున్నట్లుగా, అందులో కొంత అమౌంట్ చెక్ గాను మరి ఇంకొంత అమౌంట్ డైరెక్ట్ క్యాష్ గా ఇవ్వడంతో ఈ డబ్బు వ్యవహారాలన్నీ ఎలా జరిగాయో అసలు ఏంటి అన్న వివరాలను తెలుసుకోవడానికి అందులో బ్రాండ్ ప్రమోటర్ గా ఉన్న మహేష్ బాబు గారికి కూడా కోర్టు సమన్లు పంపించినట్లుగా, పైగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విచారణకు హాజరు కావాల్సిందిగా పోలీసులు తెలియజేసినట్లుగా వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసింది. సాధారణంగా సినీ సెలబ్రిటీలోని వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎన్నో హాట్ టాపిక్ గా మారతాయి. అందులోని ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ఎంతో మంది స్టార్స్ కేవలం వెండితెర మీద నటించడం మాత్రమే కాదు, ఎన్నో రకరకాల యాడ్స్ కి బ్రాండ్ ప్రమోటర్స్ గా ఉండడం, పైగా అవి ఫేక్ అని తేలడం, వాటిని నమ్ముకొని ఎంతో మంది లక్షలు నష్టపోవడం, అంతేకాదు కొంతమంది జీవితాలను కూడా కోల్పోవడంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి వ్యవహారాలపై చాలా గట్టిగా వ్యవహరిస్తోందట. మరి ఇలాంటి నేపథ్యంలోనే వందల కోట్లు ఫ్రాడ్ చేసిన ఈ ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీకి అనుకోకుండా Mahesh Babu గారు బ్రాండ్ ప్రమోటర్ గా ఉండడంతో ప్రస్తుతానికి ఈ వివాదం ఆయన తలకి చుట్టుకున్నట్లుగా అయింది. పైగా ఈ కేసు విచారణలో ప్రమోటర్ గా ఆయన కూడా ఉండడంతో ఆయన కూడా కోర్టుకు హాజరు కావాల్సింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి చూడాలి ఈ సంఘటన Mahesh Babu గారిని ఎక్కడి వరకు తీసుకువెళ్తుందో. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్ గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.